ఇరిగేషన్ EE Nune Sridhar పై దాడులకు సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. వెలుగులోకి కీలకమైన విషయాలు వస్తున్నాయి. ఇప్పుడు ఏసీబీ దాడుల్లో బయటపడ్డ శ్రీధర్ అక్రమాస్తుల చిట్టా చూస్తే సుమారు 150 కోట్ల రూపాయలు. కుమారుడి పెళ్లికి కోట్లు ఖర్చు పెట్టారు శ్రీధర్. థాయిలాండ్ లో కుమారుడి వివాహం చేశారు శ్రీధర్. శ్రీధర్ కి జ్యుడిషియల్ రిమాండ్ విధించింది ప్రస్తుతం కోర్టు. చంచల్గూడ జైలుకు తరలించారు ఏసీబీ అధికారులు. కస్టడీకి తీసుకుంటే మరిన్ని విషయాలు బయటపడతాయని చెప్తోంది ఏసీబీ. శ్రీధర్ ని కస్టడీకి కోరే యోచనలో ఉన్నారు ఏసీబీ అధికారులు. ఏసీబీ కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతున్నారు అధికారులు. ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూనె శ్రీధర్ ఆస్తులపై దాడులు చేసిన ఏసీబీ అధికారులు షాకింగ్ విషయాల్ని బయటపెడుతున్నారు. శ్రీధర్ ఉద్యోగం మీద కంటే కమిషన్స్ మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినట్టు అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్, కరీంనగర్లో విలువైన ప్లాట్లు ఉన్నట్లు గుర్తించారు. తెల్లాపూర్లో ఖరీదైన విల్లా, అమీర్పేటలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్, హైదరాబాద్ లో భారీ భవనం, వరంగల్లోనూ అపార్ట్మెంట్స్, 16 ఎకరాల వ్యవసాయ భూములు కూడబెట్టినట్లుగా తేల్చారు. వీటి మొత్తం విలువ మార్కెట్ రేట్ ప్రకారం 150 కోట్ల రూపాయలు.